ఇప్పుడు పదిహేను సంవత్సరాలు BRS పార్టీ చేసినప్పుడు అందరికీ మంచితనం, కూలీలకు, రైతులకు అందరికీ మంచి పని. కేసీఆర్ కిట్లు కాడ నుంచి, రైతు బంధు కాడ నుంచి అన్నీ మంచిగా వచ్చినాయి. ఈ రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ రెండు సంవత్సరాలతో ఎంత నష్టమైంది రైతులకు, ఇది చేసిందో అది అందరం మనం గమనించాలి. ఒకటి, ఈ కేసీఆర్ పాలన ఎంత మంచిగా ఉందో ఆ పాలన మన రావాలంటే కారు గుర్తును కేసీఆర్ గెలిపియాలి. మనం ఈ రేవంత్ రెడ్డి ఎన్నో హామీలు ఇచ్చిండు, దొంగ హామీలు ఇచ్చిండు. అది ఇస్తా, ఇది ఇస్తా, తులం బంగారం ఇస్తా, రైతు బంధు ఇస్తా, అది బంధు. ఒక్క రైతు బంధు ఇప్పటిదాకా రాలేదు. నేను కూడా రైతున్నే. ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి మీరు అందరూ ప్రజలు గమనించండి. చేయి గుర్తుని మాత్రం ఓటు వేయకండి, ఈ ప్రభుత్వాన్ని మాత్రం ఓడగొట్టిండి. కేసీఆర్ కేసీఆర్ వస్తే మన అందరికీ ప్రతి ఇది వస్తుంది, పని వస్తుంది, నీళ్ళు వస్తుంది, నిధం వస్తుంది. దానికి మీరు అందరూ చేసి బీజేపీ పార్టీ కేంద్రంలో బీజేపీ ఉంది, అది ఒక తీరుగా ఉంది. ఈ మన మండలం పోటీ, జిల్లాల పోటీ మొత్తం దోసుకో దోసుకుంటూనే పార్టీలు అయినాయి. ఈ రెండు పార్టీలు కాంగ్రెస్ బీజేపీని తరిమి తరిమి కొట్టాలంటే ఓటు వల్ల కొట్టాలి. ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామంలో గట్టిగా ఓటుతోటి కొట్టించి వాళ్ళ గెలితే కేసీఆర్ కారు గుర్తుని ఓటేసి తెచ్చుకుంటే మన ఊరు కానీ, తండలు కానీ, పల్లెలు కానీ మంచిగా అభివృద్ధి అవుతుంది, మంచిగా బాగుపడతారు, మంచిగా ఇదవుతుందని నేను ఒక మని చేస్తున్నాను.
జై కేసీఆర్, జై కేసీఆర్, వేముల నాయక్ నాయకత్వం, వేముల నాయక్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జయపాలన్న గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై.